దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభావందనాలు. మా Ralph channel ఎంతో మీరు ప్రోత్సహిస్తూ మరి కామెంట్స్ ద్వారా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మీకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి కృతజ్ఞతలు, శుభాభివందనాలు. మరి మా ఛానల్ కొరకు ఇంకా ప్రార్థన చేయండి, మమ్మల్ని ఇంకా ప్రోత్సహించండి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి తీతుకు వ్రాసిన పత్రిక, తీతును గురించి పౌలు భక్తుని యొక్క మరి శిష్యులలో మనం ఇంతకుముందు ఎపఫ్రో కోసం చెప్పుకున్నాము. ఈరోజు మరి తీతు అనే జీవితాన్ని కూడా పరిశీలన చేయడానికి దేవుడు మనకు ఎంతో అవకాశము ఇచ్చిండు. ఎందుకంటే మరి సంఘం అన్నప్పుడు దేవుని యొక్క సేవకుల ద్వారా దగ్గర మరి రకరకాల శిష్యులు ఉంటారు కనుక ఒక్కొక్క శిష్యుని క్యారెక్టర్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. అది మనము తెలుసుకోవడానికి దేవుడు మనకు ఒక మంచి అవకాశం ఇచ్చిండు. ఈ యొక్క శిష్యుల ద్వారా కూడా మనము మరి ఏ విధంగా సంఘాన్ని ముందుకు నడిపించాలనేది కూడా దేవుడు మనకు ఒక చక్కని విషయాన్ని బయలుపరుస్తున్నాడు. ఇక్కడ మరి తీతుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో మనం గమనించినట్లయితే పౌలు, యేసుక్రీస్తు అపోస్తుడైన పౌలు మనందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పునది చెప్పి వ్రాయినది అంటున్నాడు. అంటే తీతుని ఏమంటున్నాడు? నా నిజమైన కుమారుడు అంటున్నాడు. నిజమైన కుమారుడు అంటే అబద్ధమున్న కుమారులు కూడా ఉంటున్నారు. అబద్ధికులుగా ఉన్న కుమారులు కూడా నిజమైన కుమారుడుగా ఇలా జీవిస్తున్నాడు కనుక నా నిజమైన కుమారుడు అని సంబోధిస్తున్నట్టే పౌలు యొక్క మరి జీవితాన్ని అనుసరిస్తూ పౌలు బోధనలు వింటూ పౌలుకు సహకారిగా ఉన్నాడు కనుక ఏ విధంగా అయితే ఒక సొంత కొడుకు ఏ విధంగా అయితే తండ్రికి మరి విధేయత కలిగి నేర్చుకుంటూ ఉపయోగపడతాడో పౌలు కూడా ఈ తీతు ఆ విధంగా ఉపయోగపడుతున్నాడు గనుకనే నా నిజమైన కుమారుడు అని పౌలు గారు సంబోధిస్తున్నారు. ఇక్కడ రెండవ తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము, రెండవ కొరింథీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము, రెండవ కొరింథీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే, క్రీస్తు సువార్త ప్రకటించుటకు నేను త్రోయకు వచ్చినప్పుడు ప్రభునందుకు నాకు మంచి సమయము ప్రాప్తించి ఉండగా సహోదరుడైన తీతు నాకు కనబడినందున అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మరి పౌలు భక్తుడు సువార్త ప్రకటించే పనిలో ఉంటున్నప్పుడు ఆయనకు ఒక మంచి సమయం ఆట. అంటే బాగా రెస్ట్ లేకుండా కష్టపడి సువార్త సేవ చేస్తున్నాడు. కానీ అతనికి తీతు అనే సహోదరుడు ఆ మంచి సమయంలో తీతు కనబడ్డాడట. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఆ ప్రాప్తించిన ఉండగా అనే దానికి ద్వారము తెరవబడి ఉండగా అంటే తీతు అనే ఆ యొక్క యవనస్తుని జీవితము పౌలు యొక్క సువార్త ద్వారా ఆయన మూయబడిన ఆ యొక్క ద్వారము తెరవబడ్డదట. దేవునికి స్తోత్రాలు. అంటే తీతు మరి పౌలు యొక్క సువార్త ద్వారా రక్షించబడ్డ వ్యక్తిగా మనము ఈ వాక్యాన్ని బట్టి చూడగలము. మంచి సమయం ప్రాప్తించింది అంటే దేవుడు ఒక అవకాశం అనేది పౌలు భక్తునికి ఇచ్చిండు. ఎందుకంటే తీతును దేవుడు ప్రేమించి రక్షించడానికి, పౌలు ద్వారా రక్షించడానికి దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చినప్పుడు ప్రాప్తించుట అనే దానికి ద్వారము తెరవబడి ఉండుట అని కింద అర్థమిస్తున్నది. కనుక మరి దేవుడు ఒక తీతు అనే యవనస్తుని మరి రక్షణ అనే ద్వారమును తెరిచిండు. ఆయన హృదయం అనే ద్వారమును దేవుడు తెరిచిండు. ఇక్కడ తీతు గురించి మరి పౌలు భక్తులు మాట్లాడుతున్న కొన్ని విషయాలు రెండవ కొరింథీ రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఆరవ వచనంలో చూసినట్లయితే, అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మును ఆదరించెను. తీతు రాక వలన మాత్రమే కాకుండా అతడు మీ ఆత్మాభిలాషను, మీ అంగలార్పును, నా విషయమై నాకు కలిగిన ఆసక్తిని మాకు తెలుపుచు తాను మీ విషయమైన పొందిన ఆదరణ వలన కూడా మమ్మును ఆదరించెను కనుక నేను మరి ఎక్కువగా సంతోషించి తిని. దీనులు ఆదరించు దేవుడు తీతు రాక వల్ల మమ్ములను ఆదరించెను అంటున్నాడు. అంటే తీతు అనే యొక్క గొప్ప దేవుని యొక్క మరి కుమార్ పౌలుకు కుమారుడుగా ఉంటున్నాడు. ఈయన ఎలా ఉంటున్నాడంటే పౌలు గారిని ఆదరించే వ్యక్తిగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఒక కొద్ది సందర్భాల్లో సొంత కొడుకులైనా కానీ తండ్రులు ఆదరించరు. కానీ ఈ తీతు అనటైనా ఏం చేస్తున్నాడట? మరి సౌ పౌలును ఆదరిస్తున్నాడు. ఈరోజు ఆదరించే వ్యక్తులు కావాలి సంఘాలలో. చాలామంది ఏం చేస్తున్నారు? మరి మామూలుగా ఆ, గుడిసెలల్లో లేదంటే రూములలో ఉన్నప్పుడు రక్షించబడ్డ వాళ్ళు మరి మన ఊర్లో కూడా ఒక సంఘము కావాలి, ఒక చర్చి నిర్మాణం కావాలా, మన దైవజనునికి మనం ఎంతైనా ఆదరణ ఇవ్వాలని చెప్పేసి ఆలోచించకుండా ఎక్కడ మెయిన్ లైన్ చర్చెస్ ఉన్నాయి, ఎక్కడ కట్టబడ మందిరాలు ఉన్నాయని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఈ యొక్క మరి ఈ యొక్క మామూలు గ్రామాలలో కష్టపడి సేవ చేస్తున్న సువా సువార్త చేస్తున్న దైవజనులు రక్షించబడి రక్షణ అనేది మరి పొందని సంఘానికి వెళ్తున్న వ్యక్తులను మనము చూస్తున్నాము. అంటే ఆదరించుడు కాదు, మన పాస్టర్కి ఏమి లేదు, గుంట భూమి లేదు, చర్చి లేదు, అక్కడైతే బాగా పెద్ద చర్చ్ ఉన్నది, అక్కడ చాలా మంది వస్తున్నారు అని చెప్పేసి పోతున్నారు. కనుక ఇక్కడ ఈయన మాత్రం అలా చేయట్లేదు, ఆదరిస్తున్నాడు. ఇంకేమంటున్నాడు?
తీతు రాక వల్ల మాత్రమే కాకుండా అతడు మీ ఆత్మాభిలాషను, మీ అంగలార్పును. కనుక మరి సంఘము ఏదైతే మన గ్రామములో తయారు చేయబడిన సంఘము వాళ్ళ ఆత్మాభిలాషను, వాళ్ళ అంగలార్చే విధానం అట. అది పౌలు భక్తునికి చెప్పుతున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే పౌలు భక్తుడు సంఘమును మరి ఆయన మిషనరీగా ఉన్నాడు. మొదటి మిషనరీ, రెండో మిషనరీ అట్లా ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు స్థానికంగా ఏదైతే ఉన్నదో అది ఈయన చూసుకుంటున్నాడు. కనుక వారిని ఆ విధంగా తీతుగారు పెంచుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఎలా పెంచుతున్నాడు? ఆసక్తి, అంగలార్పు అంటున్నాడు. కనుక తాను మీ విషయమై పొందిన ఆదరణ వల్ల కూడా మమ్మును ఆదరించెను. సంఘం అనేది ఏ విధంగా తీతును ఆదరించిందో తీతు కూడా పౌలు గారిని ఆదరించుతున్నాడు. అలాంటి ఆదరణ బట్టి నేను సంతోషిస్తున్నాను. అంటే పౌలు గారి దగ్గర నేర్చుకున్న ఆ తీతు సంఘమునకు నేర్పించి సంఘస్థుల ద్వారా ఆదరించబడుతున్నారు. కానీ ఈ రోజులు అట్లా కాదు. ఒక చిన్న మరి మన ఊరికి సేవకుడు వచ్చినప్పుడు ఈ తీతుకు మరి పౌలు భక్తులు వచ్చినట్టు వచ్చినప్పుడు సువార్త ప్రకటించినప్పుడు వింటారు, రక్షించబడతారు. తర్వాత ఇక ఆ ఊర్లో ఉన్న సంఘస్థులను మన ఊరు, మన ప్రాంతము, మన ప్రజలను మనము ఆదరించాలి, వారిని ప్రభులోకి స్థిరపరచాలి, బలపరచాలి, ముందుకు నడిపించాలని ఆసక్తి ఉండదు. మెయిన్ లైన్ చర్చ్ ఎక్కడున్నది, ఆ పెద్ద సంఘం ఎక్కడున్నది వెతుక్కుంటూ వెళ్ళి ఆ సంఘములో వీళ్ళు పాలు పంచుకుంటారు. అది చాలా శాపగ్రస్తమైన పరిస్థితి. దేవుడు గద్దిస్తున్నాడు ఈ విషయంలో. కనుక ఎవరి ద్వారా రక్షించబడ్డమో అతన్ని మనం ఆదరించాలి. నీ దశభాగాలు, నీ కానుకలు, నీ ప్రతిదీ నీకు రక్షణలోనికి దేవుడు ఎవరిని వాడుకున్నాడో అతనికి చెందాలి. కానీ మధ్యలో మధ్యలో నడుమంత్రాన ఎవరో మెయిన్ లైన్ దొరికినాక అతని దగ్గరికి వెళ్తే మనము ఒకవేళ ఉద్యోగరీత్యా పోతే పోవచ్చు, కానీ సంఘం మీద బాధ్యత ఉండాలి. మన ఊరు సంఘం ఎలా నడుస్తున్నదో దర్శించాలి, మన సంఘస్థులు బాగోగులు తెలుసుకోవాలి, ప్రార్థన చేయాలి, మన దైవజనుని ఆదరించాలి. అయ్యా మరి మేము ఇట్లా పనిచేస్తున్నాం కనుక మరి నువ్వు దేవుని పనిచేస్తున్నాం కనుక నీకు మేము ఉన్నాం అన్నట్టు మనం ఒక ధైర్యమునివ్వాలి. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా పదమూడవ వచనం కూడా చూసినట్లయితే, ఇందుచేత మేము ఆదరించబడితిమి. అంతేకాదు, మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు తీతు యొక్క ఆత్మ మీ అందరి వలన విశ్రాంతి పొందినందున అతని సంతోషమును చూసి మరి ఎక్కువగా మేము సంతోషించితిమి. సంఘస్థులు ఏ విధంగా అయితే మరి ఆదరించబడుతున్నారు కనుక తీతు అనటైనా సంఘమును సేవకుని ఆదరించే వ్యక్తిగా ఉంటున్నాడు. కానీ ఈ రోజులలో కొద్దిమంది ప్రభువును తెలుసుకున్నాక ఏదో కొద్ది జ్ఞానం వచ్చినాక లేదంటే ఏదో సంథింగ్ జరిగిన తర్వాత ఏం చేస్తున్నారంటే ఈ యొక్క ఈ మనము ఈ గ్రామంలో ఏ అయ్యగారి ద్వారా మనము రక్షించబడ్డామో మొత్తం మర్చిపోయి అతన్ని కించపరచడం, అతన్ని అవమానించడము, మెయిన్లైన్ చర్చిలో ఉన్న పాస్టర్కు ఈయన టాలీ చేయడము, వాళ్ళకు చూడు అంత ల్యాండ్ అని ఎకరాలు కొన్నాడు, ఈయనైతే ఇప్పటి వరకు ఒకరు సంపాదించలే, ఓ చర్చి కట్టలేదు, ఓ ఇల్లు లేదు, ఓ కారు లేదు అని చెప్పేసి కించపరుస్తున్న వారు శాపగ్రస్తులు అవుతారు. అలా చెయ్యకూడదు ఎప్పుడైనా కానీ. నీవు నీకు ఏ ఊర్లో అయితే పౌలు ద్వారా నువ్వు రక్షించబడ్డట్టు నీ సేవకు ద్వారా రక్షించబడతావో ఆ సంఘం మీద నువ్వు ఒక బాధ్యతగా ఉండాలి. ఆ నీ సేవకునికి నువ్వు ఆదరించే వ్యక్తిగా ఉండాలి. చూడాలి, ఇప్పుడు చూడండి ఏడో అధ్యాయం ఆరో వచనంలో ఆ ఆదరించుడా అని ఉన్నది. ఏడో అధ్యాయం ఏడో వచనంలో కూడా ఆదరించిన వ్యక్తిగా ఉన్నాడు. ఏడో అధ్యాయం పదమూడవ వచనంలో కూడా ఆదరించే వ్యక్తిగా ఉన్నాడు. మూడు సార్లు తీతు కొరకు దేవుడు బైబిల్ గ్రంథంలో రాపిచ్చుడు. మరి ఈ కార్యక్రమం చూస్తున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నీ సేవకుని ఎన్నిసార్లు ఆదరించినావు, నీ సేవకుని ఎన్నిసార్లు అవమానించినావు, కించపరిచినావు, తక్కువ చేసినావు, నువ్వు వెళ్తున్న సంఘమే గొప్పదనుకుంటున్నావు కాదు. నీ సేవకుని ద్వారా ఏ సేవకు ద్వారా నువ్వు రక్షించబడ్డావో ఆ సంఘంలో నువ్వు ఉంటే నువ్వు ఫలిస్తావు. దావీదు భక్తులు అంటాడు, నేనైతే యెహోవా మందిరంలో పచ్చని ఒలివ మొక్క వలె నేను ఉన్నాను. అంటే ఏదో జాబు దొరికినంత మాత్రాన మనము వేరే సంఘానికి పోవాలని ఏమి లేదు. కనుక జాబులు అనేటి మన గ్రామంలో కూడా మన చుట్టుపక్కల ప్రాంతంలో ట్రై చేసి మన సంఘమును మనం స్థిరపరచాలి. అసలు సంఘం అంటే ఏంటిది? యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త చెప్తున్నాడు కదా, నేనుండు స్థలంలో మీరుండులాగా అంటున్నాడు. అంటే మనం ఇక్కడ ఏ విధంగా కలిసి ఉన్నామో పరలోకంలో కలిసి ఉండాలట. పరలోకంలో కలిసి ఉండాలని ఇక్కడ మనం కలిసి లేనప్పుడు అక్కడ మనము కలిసి ఉండలేము. దీని విషయంలో దేవుడు మరి మనకు లెక్క అడుగుతాడు తప్పకుండా. ఎందుకంటే నేను ఈ ఊళ్ళో లేను కదా అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వు చేసే పని సంఘానికి క్షేమకరముగా నీ యొక్క అవసరము అంటే దేవుడు అడిగితే ఇచ్చే దేవుడే. నీ ఊర్లో ఊర్లో నువ్వు సంఘానికి తోడ్పడకుంటూ ఉంటూ నేను ఒక మంచి పని చేయాలి ప్రభు అంటే దేవుడు ఎందుకు ఇయ్యడు? దేవుడు తలుసుకుంటే మరి అరణ్యములో ఉన్న యోహాను యొద్దకి దేవుని యొక్క వాక్యం వచ్చింది. లూకా సువార్త మూడో అధ్యాయం మూడవ వచనం. కాకులు ఏలియా ఎక్కడ చూసినా అక్కడికే రొట్టెలు తీసుకొచ్చినాయి. మరి మనము సంఘం మీద బాధ్యత లేదు. మెయిన్ సంఘంలో చూసుకుంటూ మన సంఘాన్ని కించపరచడం, అవమానించడము, మన పాస్టర్కు అసలు ఏమి మన నుంచి అందకుండా, ఏ ఆదరణ లేకుండా ఆయన ఏమన్నా కానీ అని చెప్పేసి ఇంకా ఏమైనా పాస్టర్ గారు అడిగితే ఎక్కించి చెప్పడము, ఆ డబ్బు కోసమే పనిచేస్తున్నారని చెప్పేసి అనడం, అతని ద్వారా రక్షించబడడం అనేది కాదు అక్కడ. అదే మెయిన్లైన్ సంఘంలో అందరూ చూడాలని, అందరి అందరూ గొప్పగా మెచ్చుకోవాలని చెప్పేసి ఆ సంఘములో ఆల్రెడీ ధనవంతులు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు కూడా చూపించుకోవడానికి స్పాన్సర్స్ చేస్తా అంటారు, గిఫ్ట్లు ఇస్తా అంటారు. చూడండి, కనుక ఆదరణ అనేది తీతు ద్వారా పౌలు భక్తుడికి మూడు సార్లు కలిగినట్టు మనకు ఈ యొక్క రెండో కొరింథీ రాసిన పత్రికలో మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇది రెండవ కొరింథీ రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనంలో చూసినట్లయితే, కావున తీతు ఈ కృపను ఎలాగు పూర్వం మొదలుపెట్టనో అలాగున దాన్ని మీలో సంపూర్ణం చేయుమని మేమతని వేడుకొంటిమి. చూడండి, దేవుని కృపను ఆయన ఎలాగు మొదలుపెట్టిన తన భక్తిని, తన విశ్వాస జీవితమును, తన యొక్క దేవునికి నమ్మకస్తాన్ని ఏ విధంగా మొదలుపెట్టిండో ఆ మొదలుపెట్టిన దాన్నట ఆ మీలో అంటే సంఘస్థులు సంపూర్ణంగా చేయాలని ఈయన పౌలు గారు ఆ యొక్క తీతును ఏం చేస్తున్నారట? వేడుకుంటున్నారట. అంటే ఈరోజు సంఘములో అలా ఉండాలి. నమ్ముకున్నామంటే అవతల వాడు కాదు, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు సాకులు చెప్పి మేళ చర్చెస్ ఒకటి కాదు. అక్కడ మనము ఏదైతే మరి భక్తి విశ్వాసం నేర్చుకున్నామో మన వెనుక మన గ్రామంలో ఉంటున్న ప్రజలు కూడా అలాంటి భక్తిని, అలాంటి విశ్వాసాన్ని మనం నేర్పించాలి. లేకుంటే దేవునికి లెక్క మనము అప్పజెప్పాల్సి ఉంటుంది, అవతల పడ్డట్టు కాదు. దేవునికి స్తోత్రం. కనుక ఆ సంపూర్ణము చేయమని అంటే పౌలు ఏ విధంగా జీవించిండు అనేది మరి ఈ యొక్క తీతు సంఘానికి సంపూర్తిగా తెలియజేయమని చెప్పేసి పౌలు భక్తుడే ఆ యొక్క తీతుకు చెబుతున్నాడు. కానీ ఈ రోజు అట్లా కాదు. తీతు లాంటి ఆ కొద్దిగా రకరకాలుగా అంటే మంచి పొజిషన్ వచ్చి లేకుంటే వేరే కాడికి అయిందంటే వెళ్ళిపోతున్నారు. ఈ సంఘం మీద పట్టు లేదు, ఈ సంఘం మీద బాధ్యత లేకుండా పోతున్నది. కనుక ఎనిమిదవ అధ్యాయము పదహారు వచనములు మనం చూసినట్లయితే, మీ విషయమై నాకు కలిగిన ఈ ఆసక్తినే తీతు హృదయంలో పుట్టించిన దేవునికి స్తోత్రం. పౌలు భక్తునికి ఏదైతే సంఘం మీద ఆసక్తి ఉన్నదో తీతు కూడా అదే ఆసక్తి ఉన్నదట. దేవునికి స్తోత్రాలు. అదే అభిషేకం, అదే అనాయింటింగ్, అదే పవర్. సంఘం అనేది కట్టబడాలి, సంఘం అనేది ఆ మరి ముందుకు కొనసాగాలి. సంఘం అనేది మరి ఒక మనము చెట్టు పెట్టినాం అనుకుందాం, ఉదాహరణకు ఒక చిక్కుడు చెట్టు ఏదో ఒకటి, అది కొమ్మలు పెద్దగా అయిన తర్వాత మొదటికి కొట్టేసిందంటే ఏమైపోతుంది? చెట్టు అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు మనం కూడా మన సంఘమును మనము లేకుండా మనం దాన్ని పాడు చేస్తున్న వాళ్ళం అవుతున్నాం. కనుక మనం అక్కడ నిలబడి మన సంఘములో ఉన్న ఈ యొక్క మరి తీతులాగా ఆసక్తి, మరి దైవజనుడికి ఎలాంటి ఆసక్తి ఉన్నదో దైవజను ద్వారా నమ్ముకున్న వ్యక్తి కూడా అలాంటి ఆసక్తి రావాలి. నమ్ముకున్న మనం ఎవరి ద్వారా అయితే తెలుసుకున్నామో ఆ దైవజనం దగ్గర ఆసక్తి కనపరచాలి. కానీ మెయిన్ లైన్లో వెళ్ళి అక్కడ పెద్ద పెద్ద కార్లు పోతున్న దగ్గర మన ఆసక్తి కనపరిస్తే అది నీకు ఉపయోగం ఉండదు, దేవుని కూడా యూజ్ ఉండదు, నీకు బహుమతి కూడా దొరకనే దొరకదు. దేవునికి స్తోత్రం. కనుక సంఘం పైన మనము ఆసక్తిని మరి దేవుడు అతనికి కూడా పుట్టించిండట. ఎలాంటి మరి ఆసక్తి కలిగి పౌలు ఉన్నాడో అలాంటి ఆసక్తితోటి తీతు కూడా పనిచేస్తున్నట్టు మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగలం.
అదే మరి రెండవ కొరింథీ పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూసినట్లయితే, పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, మీ యొద్దకు వెళ్ళుటకు తీతును హెచ్చరించి అతనితో కూడా ఒక సహోదరుని పంపితిని. తీతు మిమ్మును మోసపుచ్చి ఏమైనా అర్జించుకొనెనా? మేమొక్క ఆత్మ వల్లే ఒక అడుగుజాడలో నడుచుకొనలేదా అంటున్నాడు. అంటే తీతు గురించి పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు. మేము ఒక్కటే అడుగు జాడలో నడుచుకున్నాము. ఎట్లయితే నేను దేవుడు చెప్పినట్టు నేను విన్నానో, నేను చెప్పినట్టు తీతు విన్నాడని చెప్పేసి సౌలు పౌలు భక్తుడు సంఘానికి చెప్తున్నాడు. తీతు ఎవరైనా మోసం చేసిండా? ఈ రోజులలో మరి సంఘానికి వస్తున్న వ్యక్తులు ఏం చేస్తున్నారంటే ఏదో ఒక అనవసరమైన బిజినెస్లు ఆ శోధనలో వాడు ఇరికి ఏం చేస్తారంటే సంఘంలో ఉన్న వారిని కూడా పాస్టర్కు ఇన్ఫర్మేషన్ లేకుండా సంఘంలో ఎంటర్ అయి బిజినెస్ల కోసం చెప్పి వాళ్ళను మోసపుస్తూ వీళ్ళు మోసపోయి సంఘాన్ని పాడు చేస్తున్న వ్యక్తులుగా ఉంటున్నారు. దేవుడు అన్నాడు కదా, నీ చేతికి వచ్చిన పని ఏదైనా శక్తి లోపం చేయమన్నాడు, పని చేసుకోమన్నాడు, కానీ బిజినెస్లు చేయకు, అది నీకు ప్రమాదము. కనుక దేవుని యొక్క వాక్యము చేతికి వచ్చిన పని ఏదైనా చేయమన్నాడు, పని చేసుకొని బతుకమన్నాడు. కానీ బిజినెస్లతోటి ఇతరులు మోసపుచ్చద్దు, మనం మోసపోవద్దు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మరి తీతు ఎవరు అంటే పౌలుతోటి తిరిగిండు కనుక అందరు నమ్ముతారు. ఆ మా దైవజనులతోటి తిరిగిన మరి ఆ సహోదరుడు కదా అని చెప్పేసి అనుకుంటారు. అట్లనే దైవజనులతో తిరిగిన అసిస్టెంటు సంఘములో ఉన్న వ్యక్తులకు బిజినెస్ కొరకు కానీ, ఈ అనవసర చిట్టీల కొరకు కానీ, ఫైనాన్స్ కొరకు చెప్పని చెప్పద్దు, మోసము చేయద్దు. ఒకటే అడుగు, ఒకటే జాడ. ఏమైనా కానీ అయ్యా ఇట్లా సమస్య ఉన్నదంటే అమ్మ ప్రార్థన చేద్దాం, మన దైవ సేవకుడు ఏం చెప్పిండు అలానే మనం ముందుకు కడదామా అని సంఘమును బలపరిచే వ్యక్తిగా ఉండాలని పౌలు భక్తుడు చెప్తున్నాడు. అదే గలతీలకు రాసిన పత్రిక, గలతీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనములో మనము ఆ రెండవ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే, అటు పిమ్మట పద్నాలుగు సంవత్సరాల తర్వాత నేను తీతును వెంట పెట్టుకొని బర్నబాతో కూడా యెరూషలేమునకు తిరిగి వెళ్ళి తిని. దేవునికి స్తోత్రాలు. తీతును వెంట పెట్టుకొని ఆ యెరూషలేముకు వెళ్ళుట అంటే ఈ యొక్క ఎవరైతే మరి సేవకుడు ద్వారా రక్షించబడతారో ఆ సేవకుడు సేవ విషయంలో ఏదైనా ప్రాంతానికి వెళ్దామని చెప్పేసి రమ్మని అన్నప్పుడే తగిన కారణాలు సాకులు ఎప్పుడు చెప్పద్దు. సరే అని చెప్పేసి వెళ్ళిపోవాలి. దేవుని పని జరుగుతున్నదంటే దానికి మనం ఎప్పుడు వెనుకడుగేయద్దు, తగిన కారణాలు వెతకద్దు. దేవుని పని కొరకు ఈ తీతు ఏ విధంగా అయితే ముందుకు కొనసాగుతున్నాడో అలా సంఘములో ప్రతి విశ్వాసి కూడా అలా కొనసాగాలని దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క చిత్తమై ఉంటుంది. దేవునికి స్తోత్రం. అదే విధముగా రెండవ తిమోతి రాసిన పత్రిక తిమోతి రాసిన పత్రిక రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనాన్ని చూసినట్లయితే, నాలుగవ అధ్యాయము పదవ వచనము, లూకా ఆ పదవ, దేమా ఈ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికి వెళ్ళెను. క్రిస్కి గలతీయునకు, తీతు దల్మతీయునకు వెళ్ళిరి. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే సంఘములో ఉన్న సేవకుని మోసం చేస్తున్నారు, లోకములో కలిసిపోతున్నారు. ఈయన కూడా ఇంత భక్తిగా నా కుమారుడు అనిపించుకున్నాడు, ఇప్పుడేమో ఈయననే విడిచిపెట్టి వెళ్తున్నాడు. చూడండి ఎంత ప్రౌఢు, ఎంత గర్వం, అహంకారం, మోరుదపుతనం. కనుక ఈరోజు సంఘములలో కూడా చాలామంది ఇలానే ప్రవర్తిస్తున్నారు. ఎలా ప్రవర్తిస్తున్నారు? విడిచిపెట్టి లోకమును స్నేహించి లోకములో ఉన్న ఆ ఇల్లును కావచ్చు, కార్లను, బంగ్లాలను కావచ్చు, కార్లను కావచ్చు, వాళ్ళకున్న ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్ వాటిని చూసి ఈయనను విడిచిపెట్టి పౌలు భక్తుడు ఏం సంపాదించుకోలేదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు మరి ప్రకటన గ్రంథములు అంటాడు, ఏమంటున్నాడు తెలుసా? ప్రకటన గ్రంథములో ఏమంటున్నాడంటే ఆ రెండవ అధ్యాయంలో రెండవ వచనం, నీ క్రియలు, నీ కష్టము, నీ సహనమును నేను ఎరుగుదును. మూడవ వచనం, నీవు సహనము కలిగిన నామం నిమిత్తం భారం భరించి అలలేదావని నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమ నువ్వు వదిలితివి, నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉండెను అంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరితోటి? తిమోతితో మాట్లాడుతున్నాడు. నేను నీ మీద ఒక తప్పు మోపవలసి ఉన్నది ఏమిటి? మొదట నీకున్న ప్రేమ లేదు. పౌలు భక్తుడు నా కొడుకు అన్నాడు, పౌలు భక్తుడు నా జత పనివాడు అన్నాడు. అంత మంచి పౌలు భక్తుడు నీకోసం సాక్ష్యం ఇస్తే ఈ చివరిలో నువ్వు లోకాన్ని స్నేహించి నువ్వేం చేస్తున్నావు? మొదటి ప్రేమను విడిచిపెట్టి లోక ప్రేమలోకి వెళ్ళిపోయినావు. ఈరోజు చాలా మంది కూడా పెద్ద పెద్ద మరి ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళ తల్లి సంఘాలను మర్చిపోతున్నారు. తల్లి సంఘానికి ఏది కూడా చెందట్లేదు. వాళ్ళు వాళ్ళు వెళ్తున్న సంఘానికి, వాళ్ళు మెయిన్ ఉన్న సంఘానికి వీళ్ళ స్వలాభం కొరకు, లేకుంటే వీళ్ళ స్వకీర్తి కొరకు, ఈయన కూడా మన చర్చికి కుర్చీలు ఇచ్చిండు, ఫ్యాన్లు ఇచ్చిండు అని చేస్తున్నారు. కానీ మరి గ్రామాల్లో పరిచర్య జరుగుతున్నది. ఆ ప్రా పరిచర్యకు చేయడానికి పైసలు లేవు, జీతాలు రాలేదు, తగిన కారణాలు చెప్తున్నారు. కనుక నీ ప్రేమను వదిలితీవి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కనుక నీ మీద తప్పు ఒకటి దేవుడు మోపుతాడట. కనుక ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ స్థితిలో పడితే అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొందుమంటున్నాడు. మరి అంతకుముందు మారు మనసు లేదా అంటే పౌలు ద్వారా విన్నప్పుడు మారు మనసు వచ్చింది. కానీ రాను రాను మళ్ళీ ఏమైపోయిందంటే మళ్ళా మారు మనసు పొందు అనే కాడికి వచ్చిండు. కనుక ఇలాంటి మరి తీతు లాంటి జీవితము మనలో మరి చాలామంది ఉన్నట్టు అనిపించినట్లయితే దిద్దుకోవడానికి దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు. దేవుడు ప్రేమ గలవాడు కనుక ఆయన ఎవరిని కూడా మరి క్షమించి మరి దేవుడు ప్రేమించే దేవుడు కనుక ఒకసారి నీ జీవితాన్ని సరిచేసుకొని పౌలు ద్వారా తీతు ఏ విధంగా దేవుని యొక్క వాక్యం విన్నాడో, నీ సేవకు ద్వారా నువ్వు ఏ సేవకు దగ్గర దేవుని యొక్క వాక్యం విన్నావో ఆ సేవకునికి ఆ సంఘానికి నువ్వు కట్టుబడి ఉండి, పౌలు భక్తుడు మూడు సార్లు నాకు ఆదరణ కలిగింది అన్నట్టు నీ సేవకునికి నీ ద్వారా ఆదరణను కలిగించు. నువ్వు మెయిన్ నీది కాదు, నిన్ను ఆ సేవకుడు కనలేదు, నీ కొరకు కన్నీరు కల నిన్ను రక్షణకు నడిపించలేదు. నీ సేవకుడు నీకు తెలుసు నీ సేవకుడు ఎవరన్నది. లేదంటే దేవుడు నీ మీద తప్పు ఒకడు మోపుతాడట ప్రియ బిడ్డ, జాగ్రత్త. కనుక దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుడు చెప్పిన వాటి వినకుంటే అమెరికా దేశంలో కూడా భయంకరమైన పరిణామము తెలుసు, మనకు తెలిసిన విషయం అది. కనుక మన జీవితాన్ని మనం సరి చేసుకుందాం. దేవుడు ఇష్టపడ ప్రకారంగా మనం జీవించడానికి ఇష్టపడదాం. కొద్ది మాటలో ప్రభు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్. Thank you to all. Praise the Lord.